ఈ రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి హైదరాబాద్ నగరంతో పాటు రాష్ట్రాన్ని కూడా సురక్షితమైనటువంటి రాష్ట్రంగా తీర్చిదిద్దాలని పోలీసు వ్యవస్థ ద్వారా ఫ్రెండ్లీ పోలీసింగ్తో ఈ సమాజాన్ని కాపాడటం కోసం అనేక సూచనలు, సలహాలతో కూడినటువంటి కార్యాచరణ ప్రణాళికను కూడా తీసుకొని ముందుకు పోతూ ఉన్నాం. ఉదాహరణకి నగరాన్ని డ్రగ్ ఫ్రీ నగరంగా మార్చటానికి ఈరోజు రాష్ట్రంలో అనేక మంది పేద మధ్యతరగతి కుటుంబాలకు సంబంధించిన తల్లిదండ్రులు కాకుండా ఉన్నత వర్గాలకు సంబంధించినటువంటి తల్లిదండ్రులు కూడా వాళ్ళ పిల్లలు బయటికి పోయి ఏ రకంగా రకరకాల వ్యసనాలకు బానిసలై బాధపడుతున్నారో వాటిని చూసి బాధపడుతున్న ఆ తల్లిదండ్రుల ఆవేదనను అర్థం చేసుకొని ఈ రాష్ట్రంలో డ్రగ్స్ అనేది ఉండటానికి వీల్లేదని చెప్పి డ్రగ్స్ ఫ్రీ రాష్ట్రంగా తయారు చేయడానికి కావాల్సిన విధంగా నార్కోటిక్స్ బ్యూరో ప్రత్యేకంగా ఏర్పాటు చేసి దానికి కావలసిన ఆర్థిక పరిస్థితులు కూడా ఏర్పాటు చేసుకుని ముందుకు పోతూ ఉన్నాం. అట్లాగే ఈరోజు ప్రపంచం అంతా సాఫ్ట్వేర్ వ్యవస్థలతో ముందుకు పోతున్న తరుణంలో సైబర్ క్రైమ్ విపరీతంగా పెరిగిపోయి ఒక ఛాలెంజ్గా మన రాష్ట్రాలకి ఆయా పోలీస్ యంత్రాంగానికి సవాలు విసురుతూ ఉంటే సైబర్ సెక్యూరిటీని కూడా మనం పెద్ద ఎత్తున నిష్ణాతులతో కూడినటువంటి వ్యక్తులతో ట్రైనింగ్ ఇచ్చి ముందుకు తీసుకుపోయే కార్యక్రమాన్ని కూడా ఈరోజు రాష్ట్ర పోలీస్ యంత్రాంగం ముఖ్యమంత్రి గారి ఆధాని ఆధీనంలో ఉన్నటువంటి ఈ శాఖ అనేక తర్ఫీదులు ఇచ్చి ముందుకు పోతున్నటువంటి పరిస్థితులు కూడా ఈరోజు మనం ఈ ఈ ప్రాంగణంలో గమనించాం.